ఇప్పుడు మేషరాశి వారికి ద్వాదశంలో ప్రవేశించడం మూలంగా 7.5 సంవత్సరాలు శని ఉంటాడు. మొదటి ద్వాదశ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. తర్వాత మళ్ళీ జన్మస్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ ద్వితీయ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అయితే ఈ 7.5 సంవత్సరాల లోపల కూడాను మనం క్లాసిఫై చేసినట్టయితే ఎలా ఉంటుంది అని అంటే, మేషరాశి వారికి 29 మార్చి 2025 నుండి మొదటి 3 మాసాల 10 రోజులు ముఖం పైన ఉంటాడు. అంటే శని ద్వాదశంలోకి ప్రవేశించగానే ముఖం పైన 3 మాసాలు ఉంటాడు. ఈ ముఖం పైన 3 మాసాలు ఉండడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే 2025 జూలై 9వ తారీఖు వరకు ఈ 3 మాసాల 10 రోజులు అవుతుంది. అంటే ముఖం పైన శని ప్రభావం ఉంటుంది. అంటే ముఖంపై ఉంటాడనమాట. ఈ ముఖం పైన శని ఉండడం మూలకంగా ఎలాంటి ప్రభావం ఉంటుందయ్యా అంటే మనకు హాని, అంటే దగ్గర వాళ్ళ మూలకంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖం పైన ఉండడం మూలంగా మనం ఏంటి ఆలోచించకుండా మాట్లాడుతుంటాం. అంటే మన నాలుక, మన మాట మన స్వాధీనంలో ఉండదన్నమాట ఆ సమయంలో. అప్పుడు మనము ఏదో బ్లైండ్గా మాట్లాడడం మూలకంగా దగ్గరి వాళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, వీళ్ళందరితో కూడాను కలహాలు ఉద్భవించేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా ఏమవుతుంది, మనం చేసేటువంటి పనిపైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ శని ప్రభావము ముఖం పైన ఉన్నప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మనము మన నాలుకను, మన మాటను మనం కంట్రోల్ చేసుకోవాలి. అది ఎప్పటి వరకు ఉంది? 9 జూలై 2025 వరకు ముఖమందు శని సంచరిస్తున్నాడు. ఇప్పుడు మేషరాశి వారికి ద్వాదశంలో ప్రవేశించడం మూలంగా 7.5 సంవత్సరాలు శని ఉంటాడు. మొదటి ద్వాదశ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. తర్వాత మళ్ళీ జన్మస్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ ద్వితీయ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అయితే ఈ 7.5 సంవత్సరాల లోపల కూడాను మనం క్లాసిఫై చేసినట్టయితే ఎలా ఉంటుంది అని అంటే, మేషరాశి వారికి 29 మార్చి 2025 నుండి మొదటి 3 మాసాల 10 రోజులు ముఖం పైన ఉంటాడు. అంటే శని ద్వాదశంలోకి ప్రవేశించగానే ముఖం పైన 3 మాసాలు ఉంటాడు.
ఈ ముఖం పైన 3 మాసాలు ఉండడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే 2025 జూలై 9వ తారీఖు వరకు ఈ 3 మాసాల 10 రోజులు అవుతుంది. అంటే ముఖం పైన శని ప్రభావం ఉంటుంది. అంటే ముఖంపై ఉంటాడనమాట. ఈ ముఖం పైన శని ఉండడం మూలకంగా ఎలాంటి ప్రభావం ఉంటుందయ్యానంటే మనకు హాని, అంటే దగ్గర వాళ్ళ మూలకంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖం పైన ఉండడం మూలంగా మనం ఏంటి ఆలోచించకుండా మాట్లాడుతుంటాం. అంటే మన నాలుక, మన మాట మన స్వాధీనంలో ఉండదన్నమాట ఆ సమయంలో. అప్పుడు మనము ఏదో బ్లైండ్గా మాట్లాడడం మూలకంగా దగ్గరి వాళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, వీళ్ళందరితో కూడాను కలహాలు ఉద్భవించేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా ఏమవుతుంది, మనం చేసేటువంటి పనిపైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ శని ప్రభావము ముఖం పైన ఉన్నప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మనము మన నాలుకను, మన మాటను మనం కంట్రోల్ చేసుకోవాలి. అది ఎప్పటి వరకు ఉంది? 9 జూలై 2025 వరకు ముఖమందు శని సంచరిస్తున్నాడు. మేషరాశి వారికి ఈ ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. ఏంటయ్యా ఆ పరిహారాలు అనంటే, శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రాలు చదువుకోవడము. ముఖ్యంగా ఈ శని భగవానుడు ద్వాదశ స్థానంలోకి రావడం మూలకంగా కొద్దిగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాడు. అంటే ఖర్చులు పెట్టిస్తాడు. మీరు ఎంత ఆలోచించి ఖర్చు పెట్టినా కూడాను ఏదో ఒక క్షణంలో మిమ్మల్ని ఆ బ్లైండ్గా ఖర్చు పెట్టించేటువంటి ఒక తత్వం అనేది ద్వాదశ స్థానం మూలకంగా మనకు కలుగుతుంది. కాబట్టి మీరు శనైశ్వరుడు ప్రీత్యర్థమై నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహ లోపల 9 గ్రహాలు ఉంటాయి. శనివారం శనివారం వెళ్ళినా పర్వాలేదు. మీకు ఒకవేళ సమయం చిక్కినట్టయితే ప్రతినిత్యం కూడాను నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. ఆ నవగ్రహం లోపల మధ్యన సూర్యుడు ఉంటాడు. సూర్య భగవానుడు మీకు మంచి స్థానంలో ఉన్నప్పుడు కూడాను ఈ శని ప్రభావము మీకు నల్లిఫై అవుతుంది. అంటే దాదాపు మీ మేషరాశి వారికి మూడో స్థానంలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు, ఆరో స్థానంలో సూర్యుడు సంచరిస్తూ ఉన్నప్పుడు, దశమ స్థానంలో సూర్యుడు సంచరిస్తూ ఉన్నప్పుడు, ఏకాదశ స్థానంలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు ఈ శని ప్రభావము తాత్కాలికంగా మీకు నిర్వీర్యమవుతుంది. శని ప్రభావము ఉండదు. సూర్య భగవానుడు యొక్క ఆ తీక్ష్ణతకు శని ఆ ప్రభావం తగ్గిపోతుంది. అంటే సహజంగా మనకు సంవత్సరంలో 4-5 మాసాలు సూర్యుడి యొక్క అనుకూలత ఉంటుంది.
కాబట్టి మీరు ఇవన్నీ కూడాను గమనించి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. దీనికి అనుగుణంగా మీ జన్మ సమయము, జన్మ తేదీ, జన్మ నక్షత్రము, జన్మ లగ్నము వీటిని కూడాను దృష్టిలో పెట్టుకొని అప్పుడు పుట్టినటువంటి సమయంలో శనేశ్వరుడు ఎలా ఉన్నాడు, అష్టక వరకు ఎలా ఉంది, గ్రహాలు, దశాంతర దశలు, మిగతా గ్రహాల యొక్క ప్రభావం శనిపైన ఎలా ఉంది, ఇవన్నిటినీ కూడాను క్రోడీకరించి ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు మనము శనేశ్వరుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ఆ శనేశ్వరుడి యొక్క విగ్రహము పశ్చిమ దిశ లోపల ఉంటుంది, నవగ్రహ లోపల. ఆ శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు ముందు మీరు చేసుకోవాలి. తర్వాత మళ్ళీ హోమాలు, పూజలు అవన్నీ కూడాను మీకు ఒకవేళ పరిస్థితి అనుకూలించి మీరు చేసే స్తోమత ఉన్నట్టయితే అప్పుడు మీరు అవి చేసుకోవచ్చు. లేని పక్షంలో మీరు ముందుగా ఏం చేయాలి అనేటువంటి దానిపైననే ఎక్కువ మీరు ఫోకస్ పెట్టండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళడము, ఆ శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడము, నల్లటి వస్త్రము, నువ్వుల నూనె, నువ్వులు, ఒక ఇనుప ముక్క మూటగట్టి నల్లటి వస్త్రం లోపల మూటగట్టి దానం ఇవ్వడము. ఈ నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ఈ పూజ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామిని కొలవండి. ఆంజనేయ స్వామి మూలకంగా మీకు భయము, ఆందోళన ఇవన్నీ కూడా లేకుండా ఉంటాయి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళిన తర్వాత శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళినట్టయితే మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఐశ్వర్యాన్ని ఇస్తాడు శంకరుడు. శంకరుడు దేవాలయానికి వెళ్ళి పంచామృతములతో అభిషేకం చేసి, ఆ పంచాయతనం ఉంటుంది శంకరుని శివాలయం లోపల. గణపతి, అమ్మవారు, నాగరాజు, తర్వాత శంకరుడు, విష్ణుమూర్తి అన్నీ కూడాను పంచాయతన రూపం లోపల అక్కడ ఉంటారు. కాబట్టి ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని మనకు శంకరాచార్యులు ప్రబోధించినటువంటి ఏదైతే ఈ పూజా విధానం ఉందో అక్కడ మీరు ఆ శివాలయానికి వెళ్ళి అర్చించినట్టయితే ఈ శని ప్రభావం మీకు చాలా మటుకు తగ్గుతుంది. తర్వాత సమయం ఉన్నట్టయితే ప్రతినిత్యం కూడాను నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి. విష్ణువు స్థితికారకుడు.
అంటే మీకు ఉన్నటువంటి స్టేటస్ను అలాగే మెయింటైన్ చేస్తాడు, డబ్బు రాబడిని మెయింటైన్ చేస్తాడు, ఆదాయంలో హెచ్చుతగ్గులు లేకుండా చూస్తాడు. కాబట్టి ఆ నారాయణుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడాను మీకు బాగా ఉండాలి ఈ శనేశ్వరుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు. కాబట్టి ప్రతినిత్యం కూడాను విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడము, చదవడము, కనీసము మీరు వినడము, ఇలాంటిది చేసినట్టయితే మీకు శని ప్రభావం చాలా తగ్గుతుంది. ఇవి చేయండి. మీకు ద్వాదశంలోకి వస్తున్నాడు శనైశ్వరుడు, ఏలినాటి శని ప్రారంభమవుతుంది అనేటువంటి భయానికి గురి కావలసినటువంటి అవసరము ఎంత మాత్రం కూడా లేదు. ఇది మీరు పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.